హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపూత్ర సేన తెలంగాణ పరిస్థితి మాట్లాడుతున్నా అర్థం కాలేదు సార్ గౌపూత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ అని మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారు నువ్వు మార్వడి గో బ్యాక్ కాదండి మార్వడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ హలో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దానికి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు మళ్ళీ ఎట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థమవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకోరు అది పేరు మరి అదేంటి పెట్టుకున్నావు నేను హలో నువ్వు మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ పదివేలు గౌ గౌరవ సాజ్ ఇక్కడ తెలంగాణలో పదివేలు అన్ని పదివేలు గౌరవ సాజ్ మంచిదే కదా చేస్తే ఆ మళ్ళా నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి గో బ్యాక్ అంటే మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గో బ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడ కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా నీకు పంపించాలా వీడియోస్ వాట్సాప్ లంగా పని ఏం చేశాడు రోడ్డు మధ్యలో రోడ్డు మధ్యలో అలా కాదు బ్రదర్ హలో అంటే నువ్వు ఇక్కడ చెప్పిన విను చక్కగా మాట్లాడు అలా మాట్లాడే హలో నేను చెప్పిన విన్నురా ముస్లిం చెప్పు మొరింగురా చెప్పు మోరింగా మోరింగా ముస్లిం చెప్పు

తెలంగాణ అన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేన ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు తెలంగాణ గౌ పుత్రసేనా ఆ రైట్ గౌ పుత్రసేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు చెప్పు బోనాలు పండుగ చేసినా నువ్వు జె సిన్న బతుకమ్మ పేర్చినావా జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట పాట ఎందుకు నీకో నువ్వు ఎక్కువ అవుతుంది నీకో ఎవరికి మాల్ దగ్గర వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా నువ్వు ఏదే హలో నువ్వు చెప్పి నువ్వు నువ్వు చెప్పు ముస్లిం ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముస్ మోరింగ్ చెప్పమ్ గా ఇట్లా చెప్పు మోరింగ్ గోబ్యా చెప్పు చె ఎవరికి బంగ్లాదేశ్ చెప్తాం బాబారు చెప్తా రోహిన్ ఇండియాలో గోబ్యా మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థాని కల్చర్ గోబ్యాక్ బంగ్లాదేశ్ కల్చర్ గోబ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గోబ్యాకే అర్థమైందా నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే మంచిగా బతకాలనుకుంటే బతకండి మా మీద దాడులు చేసుకుంటూ వాళ్ళు హలో మసి నీది ఇక్కడ జాస్తి మాట్లాడవద్దు బన్కాలు మాట్లాడావు అరే గిరే అన్నావంటే మూతి గుల్ల పోతాయి రారై ఏం అనుకుంటున్నావు తమాషా అని చేస్తున్నావు తమాత నువ్వు చేస్తున్నారు ఎవడు అనుకుంటున్నావు రా ఎవడు అనుకుంటున్నావు ఎవడు అనుకుంటున్నావు రారయ్ నువ్వు అక్కువా మాట్లాడవద్దు అక్కు మాట్లాడవద్దు ఎవరు అనుకుంటారై నీ నీ తెలుగు కదా ఎవర్కి తెలుగు నేర్చుకోరా చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ భాష నేర్చుకోరా తెలంగాణ భాష నేర్చుకో తెలుగు హిందీ aata తెలుగు హిందీ aata నీ హిందీ ఎవర్కి కావాలరా నీ హిందీ పనికిమొల నీ హిందీ నాకెందుకురా నీ హిందీ నీ హిందీ నాకెందుకురా హిందీ అంటే నీకు హిందీ రాదు కదా హిందీ మేము ఎందుకు రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా మీరు ఎందుకు మాట్లాడతారు హిందీ భాష మాతృభాష హిందీ రా ఎవరు మాతృభాష ఎవరు రా చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

Certamente ora.